3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఎట్లా అన్నకు కాల్ చేయాలా? చేద్దాం.
ఏంది, ఏం ఫోన్ చేస్తుంది? ఇగో, మీ చెల్లె ఫోన్ చేస్తుంది.
హలో, చెప్పురా చెల్లె.
హలో అన్న, 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి అన్న మాకు. నాకు ఊరికి పోబుద్ది అయితలే, నేను ఆడికి వస్తా ఇంటికి.
అవునారా చెల్లి, 3 డేస్ హాలిడేస్ వచ్చినాయా? వచ్చేయరా మరి ఇంటికి. హాస్టల్లో ఏముంటావురా 3 డేస్? వచ్చేయ్ మన ఇంటికి. సరే సరే, వచ్చేయ్.
సరే అన్న, నేను మరి బయలుదేరుతున్నా.
ఏందట మీ చెల్లె ఫోన్ చేసింది?
3 డేస్ హాలిడేస్ వస్తున్నాయంట, ఊరికేం పోతావు, మన ఇంటికే రమ్మని చెప్పినా నేను.
మంచిగానే చెప్పినావు. నేను రేపు గాడికి పోదామనుకుంటా, ఇప్పుడు నువ్వు ఆమెను రమ్మన్నావా?
అరే మళ్ళీ ఉంటుంది తీరా, ఇంట్లో పెట్టిపోదాం. చిన్న చిన్న పిల్లనా, ఏమైతుంది నీకు?
ఊరికి పోతే ఏమవుతుందట మరి?
ఊరికి ఇప్పుడు మళ్ళీ దసరా రాబట్టే ఇప్పుడు మళ్ళీ అంత దూరం పోవడం ఎందుకు? మళ్ళీ ఇంటికి పోయేదైనా దసరాకు.
సరే, నీ ఇష్టం ఇక.
నా ఇష్టమేంది, వస్తుంది పక్కా.
నీ ఇష్టం, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో.
సరే, నా ఇష్టమైతే.